Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా యేసుక్రీస్తు ప్రభుని పౌలు భక్తుడు ఏమని వివరించారంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9:15లో, చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. దేవుడు మనకిచ్చిన అనేకమైన వరాల్లో మాటలతో వివరించలేని వరమే యేసుక్రీస్తు ప్రభు. చెప్ప శక్యము కాని ఆయన వరము. ఎందుకంటే ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యం, మానవుని యొక్క మేధస్సుకు అందనది వర్జిన్ బర్త్, ఒక కన్యకు గర్భము ధరించడం అనేది. ఆయన పుట్టుక మొదలుకొని ఆయన జీవితము, ఆయన ప్రేమ, ఘోరాతి ఘోరంగా ఆయన హింసిస్తున్న వారిని కూడా ప్రేమించే ప్రేమ కానీ, ఆయన చేసిన త్యాగము కానీ, తండ్రితో సమానముగా కూర్చుండుట విడవరాని భాగ్యమని ఎంచక దాసుని రూపముగా మారి శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్న ఆయన sacrifice from throne to cross, సింహాసనం, మహిమ సింహాసనము నుండి సిలువుకి, ఒక శాపగ్రస్తుడిలా సిలువుకి మన కొరకు ఎక్కిన ఆయన త్యాగాన్ని వివరించడానికి కానీ, ఆయన మరణ బాధను వివరించడానికి కానీ, మరణాన్ని జయించి చావుని చంపేసి పునరుద్ధానుడై లేచిన ఆయన పునరుద్ధాన్ని వివరించడానికి కానీ మనిషి యొక్క మాటలు సరిపోవు. చెప్ప శక్యము కానీ దేవుడు మనకిచ్చిన వరమే యేసు ప్రభు. ఆయన ద్వారా ఏం పొందుకున్నాం? ఆయన ద్వారా ఏ వరాన్ని పొందుకున్నామంటే రక్షణ అనే వరం పొందుకున్నాం. ఎఫెసీ 2:8-9లో ఇది మీ క్రియల వల్ల కాదు, దేవుని వరమే, త్రూ జీసస్ క్రైస్ట్. ఆ యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చే వరం ఏంటంటే, తండ్రి అయినటువంటి దేవుడు మనకిచ్చిన వరం యేసు ప్రభు అయితే, ఆ యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చిన వరం ఏంటంటే పరిశుద్ధాత్మునిచ్చి కృపను సమృద్ధిగా ఇచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:7లో, అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. దేవుని ఆత్మను యేసుక్రీస్తు ద్వారా ఎంత పొందుకుంటామో అంతగా కృప మన జీవితంలో వచ్చినప్పుడు అనేకమైన కృపా వరాలతో మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి, ఫలింపబడతాయి. కాబట్టి ఈ యొక్క గిఫ్ట్ని, దేవుని యొక్క గిఫ్ట్ జీసస్ అయితే, యేసు ప్రభు మన కొరకు ఇచ్చిన గిఫ్ట్ హోలీ స్పిరిట్ గాడ్ అయితే, మనల్ని బలపరచడానికి, మనల్ని రక్షించడానికి, బలపరచడానికి, ఈ లోకములో దేవుని సాక్షులుగా నిలబడడానికి దేవుడిచ్చాడు. కాబట్టి యేసు క్రీస్తును పొందుకుని యేసు క్రీస్తు ద్వారా ఆయన ఆత్మను పొందుకుందాం. ఈ లోకములో, ఈ లోకానికి మనం వరముగా మారదాం. అనేకులకు దేవుని యొక్క ప్రేమను, దేవుని సత్యాన్ని బోధించి అనేకులను యేసయ్య మనకి బోధించిన రక్షణ మార్గంలో నడిపిద్దాం. ఏ కాలేజీలో చదువుకునే విద్యార్థి అయినా, ఒక కంపెనీలో పనిచేసే ఉద్యోగి అయినా, మనం ఎక్కడ వ్యాపారం చేసినా, ఏ వృత్తిలో ఉన్నా ఆ యేసు క్రీస్తు ప్రభుని లోకానికి చూపించే క్రీస్తు యొక్క రాయబారులుగా, క్రీస్తును అనేకులకు పరిచయం చేసి అనేకులను రక్షించి అనేకులకు వరముగా మనమే మారే క్రీస్తు యొక్క ప్రతినిధులుగా మనం జీవిద్దాం. దేవుడట్టి భాగ్యమును మనకు అనుగ్రహించి మనల్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అత్యున్నతమైన చెప్పసఖ్యము కాని నీ వరమైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి వందనాలు. ఆ యేసుక్రీస్తుని కలిగిన మేము, ఆ యేసుక్రీస్తు ద్వారా ఆయన మాకు ఇచ్చిన వరమైన కృపను, పరిశుద్ధాత్మను కలిగిన మేము ఈ లోకానికి యేసుక్రీస్తుని చూపించుటలో మేమును ఈ లోకానికి ఒక వరముగా మారి నీ యొక్క రాజ్యమును విస్తరింపచేయుటకై, అనేకులను నీ రక్షణ మార్గంలో, సత్య మార్గంలో నడిపించుటకై నీ రాజ్యములో తండ్రి నమ్మకమైన సాధనాలుగా వాడబడే భాగ్యం దయచేయమని, యేసుక్రీస్తుని బట్టి దినదినము దివారాత్రులు మేము ఆనందిస్తూ మీ కృతజ్ఞతలు చెల్లించుచు మమ్మల్ని నీ సాధనాలుగా, క్రీస్తు ప్రతినిధులుగా వాడుకొనమని, క్రీస్తు రాయబారులుగా వాడుకొనమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనకు తోడుండి నడిపించి దీవించును గాక. ఆమెన్. God bless you. మనం ఎక్కడున్నా ఈ లోకానికి క్రీస్తుని చూపించే వారిగా మనం ఉందాం. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించును గాక.